ఇప్పుడు మన ఆత్మీయ అతిథి తేజస్విని గారికి పాండురంగారావు జ్ఞాపకం బహుకరిస్తారు. వేదికపైకి వస్తే అతిథులతో ఒక అందమైన జ్ఞాపకాన్ని మనం భద్రపరుచుకుందాం. త్వరగా రావాలి.
మన తేజస్ని దంపతులు ఉన్నారు. వాళ్ళ అబ్బాయి వాళ్ళ అల్లుడు కూడా రఘురామ్ అన్నాడు పైకి.
రఘురామ్ గారు ఒకసారి మీరు కూడా వస్తే, అంటే మీ అందరూ తెలియని ఇంకొక చిన్న విషయం చెబుతున్నాను.
మన విమానం అందరం ఆటోలు బస్సులు నడుపుతున్నా విమానాలు నడుపుతున్నా.
తేజస్విని ఇంత బ్రహ్మాండంగా మాట్లాడటానికి మూలం ఏమిటంటే వాళ్ళ తాతయ్య చంద్రమౌళి రంగస్థల నటుడు, ఎంవిఎస్ హరనాథరావు గారి టీంలో ఆయన వేషాలు వేసేవాడు. ఈ ప్రాంతం అంతా నాటకాలు వేశాడమ్మా. రండి. హాయ్. ధన్యవాదాలు తెలియజేస్తూ వెంటనే.
మీరు రండి, ఒక ఫోటో దిగుదాం, వెళ్దాం. వాళ్ళ నాటి కోసం వెయిట్ చేస్తారు. నెక్స్ట్ ఏంటి? రండి, రండి, ఉంచండి. ఓకే, కలుద్దామండి.